పదో తేదీన మొత్తం తల్లికి వందనంలో పెండింగ్ ఎవరికైతే ఉందో చాలా మందికి పడలేదని చెప్తున్నారు కదా తల్లికి వందనం డబ్బులు, ఆ డబ్బులన్నీ పడబోతున్నాయి. దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది విద్యార్థుల తల్లుల్లో ఈ తల్లికి వందనం డబ్బులు అయితే జమ కాబోతున్నాయి పదో తేదీన. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంతో పాటు కేంద్రీయ విద్యాలయాల నవోదయ అలాగే సిబిఎస్ఈ విద్యా సంస్థల్లో చదువుతున్న తొమ్మిది పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఈ నెల పదిన ప్రభుత్వం తల్లికి వందనం నగదు అయితే జమ చేయబోతోంది. ఒకటో తరగతి ఇంటర్మీడియట్ మొదటి ఏడాది కలిపి మొత్తం ఎంత ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది విద్యార్థులకు సంబంధించి ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది తల్లుల ఖాతాల్లో పదమూడు వేల చొప్పున నగదు జమ చేయబోతుందట. ఇటీవల వీరిని మినహాయించి మిగతా వారికి జమ చేశారు. కొంతమంది అర్హులు అర్హులైనప్పటికీ కూడా వివిధ కారణాలతో అనర్హులుగా తేల్చారు. దీంతో వారు గ్రామ వార్డు సచివాలయంలో ఫిర్యాదు చేశారు. గ్రీవెన్స్లను పరిష్కరించగా అర్హులుగా తేలిన ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి సైతం ఇప్పుడు తల్లికి వందనం జమ కాబోతుంది. దీంతో కంప్లీట్గా ఇక తల్లికి వందనం ఈ ఏడాది పంపిణీ అయితే పూర్తయిపోద్ది. ఇది పూర్తిగా ఇక సక్సెస్ఫుల్గా తల్లికి వందనం అంటే సూపర్ సిక్స్లో ఒకటి కాబట్టి దాన్ని అమలు చేశాము అని అయితే చెప్పుకోవడానికి ఉంటుంది.